రైట్, ఎట్టకేలకు jubleehills ఫలితాల మీద అయితే క్లారిటీ వచ్చేసింది. స్పష్టమైన ఆధిక్యంతో కాంగ్రెస్ పార్టీ అయితే దూసుకుపోతుంది. ఫలితాలన్నీ మీరందరూ చూస్తూనే ఉన్నారు స్క్రీన్ మీద. ఇప్పటికే 8 రౌండ్ల ఓట్ల లెక్కింపు అయితే పూర్తయింది. 8 రౌండ్లు పూర్తయ్యేసరికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ దాదాపుగా 21,495 ఓట్ల స్పష్టమైన ఆధిక్యంతో అయితే దూసుకుపోతాడు. సో మనం YDnews వేదికగా గతంలోనే ప్రెడిక్ట్ చేసినాం, దాదాపు ఒక 25,000 ఓట్ల మెజారిటీతోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గెలవబోతుండని మనం ముందే చెప్పినాం. చెప్పిన విధంగా దాదాపుగా అటు ఇటుగా ఇప్పటికే 8 రౌండ్లే పూర్తయినాయి కాబట్టి ఇంకో 2 రౌండ్లలో అటు ఇటుగా 2-2 వేలు 3-3 వేలు ఆధిక్యం వచ్చినా కూడా మనం చెప్పిన 25,000 ఫిగర్ని అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. బహుశా పెరగొచ్చు కూడా. సో ఇన్ని 2-3 వేల ఓట్ల మెజారిటీతో కూడా గెలవడం కష్టమే. అసలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందో లేదో, ఈ ఎగ్జిట్ పోల్స్ తారుమారైతాయి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిచేటట్టున్నాడని చెప్పేసి ముందు ప్రీ పోల్ సర్వేలు కానీ ఎగ్జిట్ పోల్ సర్వేలు కానీ కొంతమంది చెప్పినటువంటి పరిస్థితి. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఈరోజు ఉదయానికి కూడా మొదటి 2 రౌండ్లు 3 రౌండ్లు వచ్చే సమయానికి కూడా బీఆర్ఎస్ చాలా గట్టి ఫైట్ ఇచ్చినట్టుగా అయితే కనబడ్డది. కాంగ్రెస్ పార్టీ నమ్మకం పెట్టుకున్నటువంటి చోట్ల వెంగళరావు నగర్ కానీ కొన్ని చోట్ల సెటిలర్స్ ఓట్లు వేయడానికే బయటకు రాలేదు, ఆ ఓట్లన్నీ ఎక్కడ పోయి ఉంటాయి అనే ఒక టెన్షన్ అయితే మొదలైంది ఉదయం మార్నింగ్ ఒక 2-3 రౌండ్ల కరికి. సో మరి బీఆర్ఎస్ పార్టీ ఇంకా నెక్స్ట్ రాను రాను వేరే డివిజన్లలో ఫైట్ ఇస్తుందా, ఈ పెద్ద డిఫరెన్స్ లేదు కాబట్టి బీఆర్ఎస్ఏ లీడ్లకు వచ్చే అవకాశం కూడా ఉందా అన్నట్టుగా అయితే పొద్దున వాతావరణం అయితే కనబడ్డది. బట్ ఏది కనబడ్డా మనం ముందు నుంచి ప్రెడిక్ట్ చేసిన విధంగా ఒక 25,000 మెజార్టీతో అయితే మినిమం 25,000 మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ అయితే విజయం సాధించడం కన్ఫర్మ్ అయిపోయింది. 8 రౌండ్లు పూర్తయినాయి ఇప్పటికైతే. సో ఇక దాదాపుగా విజయం ఖరారైపోయినట్టే కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓటమికి గల కారణాలు కొన్ని విశ్లేషిస్తాం ఫటాఫట్గా. మనం ముందు నుంచి చెప్పినట్టుగానే మొట్టమొదటిసారి ఈ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే క్యాండిడేట్ సెలక్షన్ దగ్గరనే మొట్టమొదటి మిస్టేక్ చేసింది. నెంబర్ 1 మిస్టేక్, సెంటిమెంట్ని నమ్ముకున్నాం మేము అని అటు క్యాడర్కి అటు ఓటర్కి వాళ్ళే మెసేజ్ ఇచ్చినట్టు అయిపోయింది. మాకు వేరే ఆప్షన్ లేదు, మేము సెంటిమెంట్నే నమ్ముకున్నామని జనాలకు అక్కడనే డీల్ అయిపోయారు. ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఒక 1% దక్కించుకున్నట్టే అయిపోయింది అక్కడ. గతంలో ఈ సెంటిమెంట్ రాజకీయాలు వీళ్ళు ప్రయత్నం చేసి ఆల్రెడీ చేతులు కాల్చుకున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. కంటోన్మెంట్ కానీ అటు దుబ్బాక కానీ చాలా చోట్ల సెంటిమెంట్గా భావించి చనిపోయిన అభ్యర్థి వాళ్ళ కుటుంబ సభ్యులకే టికెట్ ఇచ్చి ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మళ్ళీ అదే ఎక్స్పెరిమెంట్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. సో ఇక్కడ కొత్త అభ్యర్థి కనుక టికెట్ ఇచ్చి ఉంటాడు విష్ణువర్ధన్ కానీ ఇంకా మిగతా ఎవరైనా అనూహ్యంగా కొత్త అభ్యర్థి కనుక తెర మీద తీసుకొచ్చుంటే బీఆర్ఎస్ పార్టీకి ఇంకొంచెం అడ్వాంటేజ్ ఉండే మాట నిజం అనేది విశ్లేషకులు కూడా చెప్తున్నటువంటి మాట. సో ఇక్కడ కొత్త అభ్యర్థిని తీసుకురావడం ద్వారా కొంత కొత్త ఓట్లను పులప్ చేసే అవకాశం కూడా ఉండేది. ఇక్కడ కంటోన్మెంట్ కానీ ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా తారుమా సేమ్ బీఆర్ఎస్ పార్టీ చేతులు కాల్చుకున్నటువంటి వాతావరణం కూడా చూసినాం. ఇక ఇంకొక విషయానికి వస్తే ఈ సెంటిమెంట్ రాజకీయాలు ఇట్లా ఈ వాతావరణం ఒక సాంప్రదాయం ఉండేది. ఎవరైనా ఎమ్మెల్యే చనిపోతే ఆ ప్రాంతంలో ఆ కుటుంబ సభ్యులు నిలబెట్టి ఏకగ్రీవం చేసుకునే వాతావరణం ఉండేది. ఆ సాంప్రదాయాన్ని చెడగొట్టింది కూడా బీఆర్ఎస్ పార్టీ. సో ఖైరతాబాద్లోనే అనుకుంటా జనార్దన్ రెడ్డి గారి పీజేఆర్ గారి కొడుకు పీజేఆర్ గారు మరణానంతరం అక్కడ పోటీకి దించి బీఆర్ఎస్ పార్టీ అప్పటికి అసలు అక్కడ క్యాడర్ లేదు, బలం లేదు, ఏం లేదు, అయినా కూడా పోటీకి వచ్చి అక్కడ వాళ్ళు పోటీలోకి దిగిన తర్వాత టీడీపీ పోటీలోకి రావడం, ఎంఐఎం పోటీలోకి రావడం, ఇట్లా కంటిన్యూస్గా ఇక ఆ సాంప్రదాయాన్ని పక్కబెట్టి పోటీ పోటీ, రాజకీయం రాజకీయం, మాదేం సన్నాసుల పట్టం కాదు రాజకీయ పార్టీ అనే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఆ సాంప్రదాయాన్ని పాడు చేసినటువంటి సందర్భం చూసినాం. బీఆర్ఎస్ పార్టీ అండ్ కేసీఆర్ వాళ్ళు తీసుకున్న గోతిలో వాళ్ళే పడ్డారు. సో పేకాట పేకాటే, తమ్ముడు తమ్ముడే అన్నట్టుగా పోటీ అనేది అప్పటి నుంచి కొనసాగుతోంది. కంటోన్మెంట్లో సీన్ రివర్స్ అయిపోయింది, దుబ్బాకలో సీన్ రివర్స్ అయిపోయింది, అయినప్పటికీ కూడా పాఠాలు నేర్చుకోలేదు. ఇక రెండవది, ఒక్కడే అన్నీ తానే, కేటీఆర్ ఆయనే మొత్తం భుజాల మీద వేసుకొని ఇక నేనే రాజు, నేనే మంత్రి, నాకు మించి తోపేవాడు లేడు పార్టీలు అన్నట్టుగా ప్రొజెక్ట్ కావడం అనేది కూడా బీఆర్ఎస్ పార్టీకి మైనస్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ పార్టీలో చాలామంది నాయకులు ఉన్నారు. ఇప్పుడు అదే తలసాని శ్రీనివాస్ యాదవ్ మీద అనుమానాలు వచ్చినాయి బయట, ఆయనే ప్రచారాన్ని ముందర పెట్టచ్చు. యాదవ్ సామాజిక వర్గం బీసీ గాలి, బీసీ హవా నడుస్తున్న సమయంలో బీసీ అభ్యర్థులను ప్రచారార్థమే కూర్చోబెట్టి వాళ్ళతో ఎక్కువ ప్రచారం ఎందుకు చేయించలేకపోయాడు కేటీఆర్? పార్టీలు ఇంకా మిగతా చాలామంది ముఖ్యమైన నాయకులు ఉన్నారు, ఆర్ఎస్పీ గారు ఉన్నారు, ఇంకా చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎవరిని కూడా ముందు పెట్టి ప్రచారం చేయకపోవడం, అన్నీ తానై వ్యవహరించడం కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి మైనస్ అయిందని చెప్పుకోవచ్చు. కేటీఆర్ యొక్క కొంత ప్రచార శైలి కూడా కొంత దెబ్బ పడ్డదని చెప్పుకోవచ్చు. ఏంది, ఒక బీసీ అభ్యర్థిని రౌడీ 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 అని ప్రొజెక్ట్ చేయడం ద్వారా కూడా బీసీ ఓటర్లు దూరమయ్యారనే ఒక విశ్లేషణ కూడా ఉంది. కేటీఆర్ గారు ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగట్టుంటే అదే ఆ ఒక్క సింగిల్ లైన్ దాటకుండా బేసిక్స్ కట్టుబడి కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు, కాంగ్రెస్ బాకీ కార్డు అనుకుంటా అదే అంశం మీద టార్గెటెడ్గా పనిచేసి ఉంటే ఇంకొంచెం రిజల్ట్ ఇంకొంచెం బెటర్గా ఉండేదని చెప్పేసి కూడా విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. ఎంతసేపు నవీన్ కుమార్ యాదవ్ను రౌడీ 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 అనడం, రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడం వల్ల ఇటు బీసీలో బలంగా ఉన్నటువంటి బీసీ వాదన గట్టిగా నడుస్తున్న తరంలో బీసీ నాయకుడు నవీన్ యాదవ్ ఫ్యాక్టర్ పనిచేసింది. ఇటు రేవంత్ రెడ్డి ఎన్నికలకు ఒక రోజు రెండు రోజుల ముందు పెట్టినటువంటి ప్రెస్ మీట్లు పనిచేసినాయి, 2-3 డైలాగులు గట్టిగా నేర్చిండు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చే అవకాశం లేదు, 2028 రావు, 2029 ఎన్నికలు అయితే జమిలీ ఎన్నికలకు పోతాం, అప్పటిదాకా మాదే ప్రభుత్వం, 2034 దాకా మాదే ప్రభుత్వం అని చెప్పడం ద్వారా మాగంటి సునీత చుట్టూ ఉన్నటువంటి అంటే jubleehills లో ఉన్నటువంటి సెకండ్ క్యాడర్ ఎవరైతే ఉన్నారో ద్వితీయ శ్రేణి కార్యకర్తలంతా కూడా బాగా ఆలోచన చేశారు. ఒక్క దెబ్బతోటి ఇప్పట్లో ఎన్నికలు వచ్చేటట్లేవు, ఇప్పుడు సునీతను గెలిపించినా మనకు ఒరిగేది ఏం లేదు, సో ప్రభుత్వం ఎంబడి ఉంటే లోకల్గా బలంగా ఉన్నటువంటి నవీన్ యాదవ్ ఎంబడి ఉంటే మన పనులు జరిగే అవకాశం ఉందని చెప్పేసి అక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులే క్రాస్ ఓటింగ్కి పాల్పడ్డటువంటి వాతావరణం కూడా మనం చూడొచ్చు.
ఇక్కడ. అండ్ చాలా వరకు బూత్లలో ఏజెంట్లను కూర్చోబెట్టుకోవడంలో కూడా విఫలమయ్యారు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం. దాదాపు 40 నుంచి ఒక 50 బూత్లలో అభ్యర్థులు అంటే పోలింగ్ ఏజెంట్లనే కూర్చోబెట్టుకోవడంలో బీఆర్ఎస్ పార్టీ విఫలమైందని చెప్పుకోవచ్చు. అంటే అక్కడ వాళ్ళు నయాననా భయాననా మరి ఏ రకంగా వీళ్ళు ఇప్పుడు ఆయన రౌడీ అంటే వీళ్ళు కూడా రౌడీలని తెలుసుకున్నారు, వీళ్ళు కూడా చేయొచ్చు. ఎంఐఎంలో బీఆర్ఎస్ పార్టీకి అక్కడ ఆల్రెడీ బలంగానే ఉంది కాబట్టి ఇంత ఓట్ షేర్ సాధించింది. ఇప్పుడు కూడా బూత్లలో ఏజెంట్లను కూర్చోబెట్టుకోలేక చివరి 4-5 రోజులు వారం రోజులు బీఆర్ఎస్ పార్టీ చేతులు ఎత్తేసింది. అక్కడనే ఇబ్బంది పడ్డారు వాళ్ళు. పోల్ మేనేజ్మెంట్, ఇప్పుడు నువ్వు ఎంత ప్రచారం చేసినావు అనే దానికంటే పోల్ మేనేజ్మెంట్, బూత్ మేనేజ్మెంట్ ఎంత పకడ్బందీగా చేసావు అనేదే ముఖ్యం. అక్కడ చేతులు ఎత్తేసింది బీఆర్ఎస్ పార్టీ. అండ్ దీంట్లో హరీష్ రావు 10 రోజులు పక్కకు ఉండడం వల్ల కూడా బీఆర్ఎస్ కొంత ఇబ్బంది పడ్డ మాట వాస్తవమే. వాళ్ళ నాన్న మరణంతో అక్కడికి పోవడం. అయితే ఇక్కడ రెండు ఫ్యాక్టర్స్ ఉన్నాయి. హరీష్ రావు నియోజకవర్గంలో jubleehills లో 10 రోజులు ప్రచారం చేస్తే ప్రభావం ఏంటుండో తర్వాత విషయం, కానీ ఆయన వ్యూహాలు కొన్ని అక్కడ ఇంప్లిమెంట్ చేయడం కూడా బీఆర్ఎస్కి దెబ్బనే పడ్డది. సిద్దిపేట లాంటి ఏరియాలో కానీ ఆయనకు హుజురాబాద్ ఎన్నికలు ఆయనకు అప్పచెప్పినప్పుడు కానీ, లేకపోతే ఇక్కడ దుబ్బాక ఎలక్షన్స్ అప్పచెప్పినప్పుడు కానీ ఆయన దగ్గర ఒక కాన్సెప్ట్ 100 ఓటర్లకు ఒక క్యాండిడేట్ పెట్టడం, దీనివల్ల ప్రెషర్ ఫీల్ అయ్యారు ఓటరు, నిర్బంధాన్ని ఫీల్ అయ్యారు. ఇప్పుడే ఇట్లా పెట్టిరు తర్వాత ఏంది అనే వాతావరణంతో హరీష్ రావు jubleehills లో అక్కడ పెట్టినటువంటి ఈ వ్యూహం, హరీష్ రావు వ్యూహం jubleehills లో కూడా దెబ్బపడ్డదని చెప్పుకోవచ్చు ఇక్కడ. సో ఇప్పటికే 9వ రౌండ్ కూడా పూర్తయింది. ఇందాక మనం 8వ రౌండ్ చెప్పుకుంటున్నాం. 9వ రౌండ్ కూడా పూర్తయ్యేసరికి నవీన్ యాదవ్ భారీ మెజారిటీతో అయితే ముందుకు పోతుండు. సో ఇప్పటికే 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 21,495 ఓట్లు వస్తే, ఇప్పుడు 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 23,612. సో ఇక ఇంకొక 2-3 వేలు వస్తే మనం అన్నట్టుగా కరెక్ట్గా 25,000 ఫిగర్కు రాబోతోంది. మన YDnews prediction 100కి 100% నిజం కాబోతోంది. 25,000 ఓట్ల మెజారిటీ క్లియర్గా కనబడబోతోంది. 9 రౌండ్లు పూర్తయినాయి, 23,000 అయింది. 10వ రౌండ్ పూర్తయ్యేసరికి 25,000 అయ్యే అవకాశం కనబడుతుంది. ఇక్కడ ఇంకోటి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ రౌడీ రౌడీ అని ప్రొజెక్ట్ చేయడం వల్ల బీసీ ఓటర్లు ఎట్లయితే దూరం అయ్యారో, ఇంకొక ఈ 10 ఏళ్లలో ఇప్పుడు హైదరాబాద్ నగరంలో కానీ చుట్టుపక్కల అంతా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు. 10 ఏళ్ళు వాళ్ళదే పరిపాలన నడిచింది. jubleehills మనం అనుకున్నట్టుగా బయటకు కనబడే బంగ్లాలు కాదు, బస్తీలు బాగా ఉన్నాయి. బస్తీలంతా చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉన్నాయి. ఈ 10 ఏళ్లలో వాళ్ళు ఏం అభివృద్ధి చేసిరో చెప్పుకోవడంలో విఫలమయ్యారు. ఎంతసేపు గా హైటెక్ సిటీలోనో మాదాపూర్ కొండాపూర్లో చేసిన jubleehills వాళ్ళు ఎందుకు ఓట్లేస్తారు? ఇట్లా అక్కడ వాళ్ళు అభివృద్ధి చేయలేదు, క్లియర్గా రోడ్లు బాగాలేవు, వాళ్ళని పట్టించుకోలేదని చెప్పేసి అక్కడ లోకల్ ఓటర్లు కూడా ఫీల్ అయ్యారు. కాబట్టి సో ఈ 2 నెలల్లో వీళ్ళు ఏం చేయలేరు అనే క్లారిటీతో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీకి యాంటీగా ఓటేసినట్టుగా కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక కేసీఆర్ మన కేటీఆర్కి అహంకారం తగ్గలేదు, అహంకారపూరితంగానే మాట్లాడుతుంది, ఇంకా డౌన్ టు ఎర్త్ మాట్లాడట్లేదు కేటీఆర్ అనే ఒక ఇది కూడా నడిచింది. అండ్ కేసీఆర్ ప్రచారానికి రాకపోవడం కూడా కొంత మైనస్ అని చెప్పుకోవచ్చు. సరే వస్తే విమర్శల తర్వాత విషయం, కానీ కనీసం వచ్చి అడిగుంటే 2 ఏళ్ళు ప్రజలకు దూరంగా ఉన్నాడు, ఫామ్ హౌస్లో ఉన్నాడు, ఇప్పుడు వచ్చి ఉంటే సరే మీరు అన్నట్టుగా కేటీఆర్ అన్నట్టుగా హరీష్ రావు అన్నట్టుగా jubleehills ఓటర్లు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా కాంగ్రెస్ వల్ల పీడించబడుతున్నారు, బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, హైడ్రా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనేది నిజమైతే మీరు వచ్చి అక్కడ ప్రచారం చేసి ఓట్లు అడుగుంటే కొంచెం డిఫరెంట్గా ఉండే అవకాశం ఉండేది. ఎందుకంటే అధినేతనే వచ్చి ఓటు అడగలేదు, మీరు నాకు ఓటు ఇయ్యిరి మీకు మేము అభివృద్ధి చేసి చూపిస్తామని అడిగే పరిస్థితి లేదు. అదే బీఆర్ఎస్ పార్టీ అధినాయకుడే ఇక్కడ వచ్చి అడుగుతున్నాడు ఓట్లు ఎట్లా వేయాలని చెప్పేసి, అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి దెబ్బ పడ్డది. వేరే కాంగ్రెస్ పార్టీ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైరెక్ట్గా వచ్చి ప్రచారంలో పాల్గొనడం కూడా కాంగ్రెస్ పార్టీకి హెల్ప్ అయిందని చెప్పుకోవచ్చు. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అడ్వాంటేజెస్ కూడా చాలా ఉన్నాయి. నవీన్ యాదవ్కు టికెట్ ఇవ్వడంతో వాళ్ళు కొంత మార్కులు కొట్టేసారు, పొలిటికల్ గెయిన్ అయింది. యాదవ సామాజిక వర్గము లోకల్లో ఉన్నాడు, ఎంఐఎం నుంచి పోటీ చేసిండు. ఇప్పుడు బూత్లలో బూత్ ఏజెంట్లను కూర్చోబెట్టుకోవడంలో ఎంఐఎం చాలా ఉపయోగపడ్డదని చెప్పుకోవచ్చు నవీన్ కుమార్ యాదవ్కి. లోకల్గా ఉండడానికి ఒక అడ్వాంటేజు. సినీ కార్మికులు అటే ఓట్లు వేసినారు, కరోనా టైంలో ఏదో హెల్ప్ చేసినారట. అండ్ శ్రీశైలం యాదవ్ మీద వీళ్ళు విమర్శలు చేయడం, రౌడీ రౌడీ అనడం, బీఆర్ఎస్ పార్టీలో శ్రీశైలం యాదవ్ బీఆర్ఎస్ పార్టీలో పాల్గొన్నాడు, ఉద్యమంలో ఉన్నాడు. మీ దగ్గర ఉన్నప్పుడు రౌడీ కాని వ్యక్తి ఇప్పుడు రౌడీ ఎట్లా అయ్యండి అని చెప్పేసి జనాలు కూడా ఆలోచించారు. ఇట్లా కేటీఆర్ వ్యూహాలు అయితే మొత్తానికి దెబ్బతిన్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ 9 రౌండ్లు పూర్తయ్యేసరికి 23,000 ఆధిక్యంతో అయితే కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుంది. మన YDnews predict చేసినట్టుగా దాదాపు 25,000 మెజార్టీతో అయితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలవబోతున్నాడు. ఈ ఎన్నికల తర్వాత ఎవరి తలరాతలు ఎలా ఉండబోతున్నాయో మనం ఒక వీడియో చేసినాం. ఇప్పుడు రిజల్ట్ తర్వాత కూడా ఇంత మెజార్టీతో గెలవడం వల్ల ఎవరి పరిస్థితులు ఎట్లా ఉండబోతున్నాయో కూడా ఇంకొక వీడియో చేద్దాం. ఇప్పటివరకు అయితే ఇక దాదాపుగా ఇంకొక రౌండే ఉంది కాబట్టి ఇక 10 రౌండ్తో ఈ కౌంటింగ్ ముగిసిపోతుంది. రిజల్ట్ కూడా దాదాపుగా ఖరారైపోయింది. 25,000 మెజార్టీతో నవీన్ కుమార్ యాదవ్ గెలుపు అయితే లాంఛనమే, ఇక అధికారికంగా మాత్రమే ప్రకటించాల్సి ఉంది. మరి దీని తర్వాత రేవంత్ రెడ్డికి అయితే కొంత ఊరట కలిగించే గెలుపు అని చెప్పుకోవచ్చు. అసమర్థుడని, ఆయన అడ్మినిస్ట్రేషన్ అట్టర్ ఫ్లాప్ అయిందని, లాటరీ ముఖ్యమంత్రి అని ఇట్లాంటి సవాళ్ళు ఎన్నో విమర్శలు ఎదుర్కొని మొత్తానికి అయితే నిలబడ్డాడు. ఇప్పుడు ప్రభుత్వం సెటిల్ అయ్యే అవకాశం ఉంది, రేవంత్ రెడ్డి కాస్త కుదుటపడే అవకాశం ఉంది, కార్యకర్తలు కుదుటపడే అవకాశం ఉంది. ఈ 2-3 ఏళ్లలో ఇక కాంగ్రెస్ పార్టీ ప్రశాంతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకునే అవకాశం అయితే కనబడుతోంది. సో ఈ వాతావరణం చూస్తున్నట్టుగా అయితే jubleehills ఓటర్లు అట్లాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఓటర్లంతా కూడా ఇంకా వేచి చూసే ధోరణిలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 10 ఏళ్లలో ఏంది, వీళ్ళు 2 ఏళ్లలో ఏం చేస్తారని వేచి చూసే ధోరణిలో అయితే ఉన్నారు. ఇంకా పూర్తి సమయం టర్మ్ కనుక వాళ్ళకి అవకాశం ఇచ్చి చూద్దామనే ధోరణిలో ప్రజానీకం ఉన్నట్టుగానైతే మనకి ఈ లెక్కలు చూస్తున్నైతే అర్థమవుతుంది.